హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసారి. ఈరోజు రెసిపీ వచ్చేసి kakarakaya masala curry అండి. పిల్లలు పెద్దలు ఇంకా ఈ కాకరకాయ కూర అనేది చేదుగా ఉంటుందని ఎక్కువ ఇష్టపడరు కదా. నేను చెప్పే విధంగా చేసినట్టయితే రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చేదు అనేది ఉండదండి. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలను నీట్గా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ను కొద్దిగా పసుపు వేసుకొని కాకరకాయలు వాటిలో వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా కుక్ అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఇవి చల్లారిన దాకా ఉంచుకొని తర్వాత పైన ఉన్నటువంటి పొట్టంటిని తురిమేసి ఉన్నటువంటి పస్ పసరంతటిని పిండాలండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయలను వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలు కానీ యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, కరివేపాకు వీటన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అదేవిధంగా రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకొని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలండి. అదేవిధంగా పది వెల్లుల్లి రెబ్బలు, అల్లం వెల్ అల్లము ముక్కలు కూడా వేసుకోవాలి. స్పూనున్నర కారము, జీలకర్ర కొద్దిగా, అదేవిధంగా ఒక స్పూను సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తటి పేస్ట్ లాగా. నెక్స్ట్ ఈ కాకరకాయలు ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి చల్లారిన తర్వాత వీటిని మధ్యలో కట్ చేసుకొని ఈ విధంగా గింజలన్నీ తీసేసి మనం మిక్సీ పట్టినట్టు పేస్ట్ అంతా దీంట్లో వేసుకోవాలండి. అంటే కాకరకాయలలో పెట్టుకొని స్టఫింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ కాకరకాయలు అనేది స్టఫింగ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసి అదే కడాయిలోనే ఆయిల్ అనేది వేసుకొని ఈ స్టఫింగ్ చేసుకున్న కాకరకాయలు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కుకింగ్ అనేది చేసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మిగిలిపోయినటువంటి పేస్ట్ కూడా వేసుకొని ఐదు నిమిషాలు కుక్ అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలే టైంలో ఈ కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, kakarakaya masala curry అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ చేదు ఉండదండి, పిల్లలు కూడా పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ కర్రీ ఎలా కుదిరిందో నా కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.